రెండు రోజుల క్రితం కూడా మేము వెళ్ళాము, బాగానే ఉన్నారు. వాళ్ళ స్వగ్రామం తీసుకెళ్ళి ఆ ఊర్లో పండుగ ఉంటే అక్కడ వెళ్ళాను. అంత బాగానే ఉందనుకొని వచ్చాను. ఫాదర్ నిన్నే వచ్చాను, నేను మొన్న వచ్చాను చూసి. ఈరోజు పొద్దున అంత బాగాలేదని చెప్పి చెప్పారు. కొద్దిసేపు తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్స్ డిక్లేర్ చేశారు, ఆమె ఇబ్బంది పడుతున్నారు బ్రీతింగ్ అని చెప్పేసి, పల్స్ దొరకట్లేదని. సో ఫైనల్లీ డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు మనకి, తను శ్వాస ఆడటం లేదని, చనిపోయారని డిక్లేర్ చేశారు. సో మనందరికీ తెలుసు, బాలి ఫాదర్ గారు కొత్తగా ఈ సంవత్సరం మన సంస్థకి పెద్ద ఫాదర్ గారు వచ్చారు. వచ్చి ఆరు నెలలు అవుతుంది. దాదాపు వచ్చిన కొద్ది సమయంలోనే అందరితోటి మంచి పరిచయం చేసుకొని అందరికీ దగ్గర అయ్యారు. చిన్న వయసులోనే ఉన్నారు, ఇప్పుడు ఆమె కూడా పెద్ద వయసు కాదు. ఓకే, సో చిన్న వయసులోనే వాళ్ళు బాలి ఫాదర్ వాళ్ళ నాన్నగారు కూడా ఒక ఏడు సంవత్సరాల క్రితం చనిపోయారు. ఆ తర్వాత ఈ కొద్ది సమయంలోనే మళ్ళీ అమ్మగారు కూడా చనిపోవటం ఇది బాధాకరమైన విషయం. ఇది వాళ్ళ కుటుంబానికి పెద్ద లోటు అయినప్పటికీ కూడా మన నమ్మకము, ముఖ్యంగా ఇట్లా సంస్థల్లో పనిచేస్తూ ఉండి గురు గురువుగా దేవుని సేవకు వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. ఈ సమయంలో బాలి ఫాదర్ గారు వాళ్ళ కుటుంబంలో కుటుంబానికి పెద్ద కొడుకు కూడా అక్కడ బాలి ఫాదర్ గారికి ఒక తమ్ముడు, ఒక చెల్లెలు ఉండే చెల్లెలు చనిపోయారు. తమ్ముడు తమ్ముడు కుటుంబం ఇక్కడే ఉంటుంది, మీరు కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా మన సంస్థ తరపున, ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంస్థల తరపున ఆ కుటుంబానికి, బాలి ఫాదర్కి మనందరం కూడా ప్రగాఢ సంతాపం తెలియపరుస్తూ, ఆ తర్వాత వాళ్ళ కుటుంబానికి మనంగా తోడుగా ఉన్నామని చెప్పేసి ధైర్యం ఇస్తూ, ఈ జరగబోయే ఈ రెండు మూడు రోజులు జరిగే కార్యాలన్నీ చక్కగా జరగాలని, దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మనందరం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ప్రయాణం మేము వెళ్తూ ఉండగా కూడా మేము కూడా సురక్షితంగా వెళ్ళేందుకు, ఖచ్చితంగా టయానికి సురక్షితంగా వెళ్ళి అన్నీ ఉండాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. సరేనా?
ఇప్పుడు అనిల్ ఫాదర్, కిషోర్ ఫాదర్, ఆరోగ్య ఫాదర్ క్యాండిల్స్ వెలిగించి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం. ఇద్దరు చిల్డ్రన్స్ కూడా వచ్చేసి రండి. నాన్న చిల్డ్రన్స్ నాన్న చెప్పులు అక్కడ ఇచ్చిరండి.
అందరూ నా తర్వాత చెప్తారా? ఇంగ్లీష్లో చెప్తారా తెలుగులోనా?
తర్వాత రండి.
ఇంగ్లీష్లో చెప్తారా? మీరు ముట్టిస్తా ఉన్నప్పుడు మీరు
ఫ్లవర్స్ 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 నాన్న.
Eternal rest grant unto her, O Lord, and let perpetual light shine upon her. Eternal rest grant unto her, O Lord, and let perpetual light shine upon her. Eternal rest grant unto her, O Lord, and let perpetual light shine upon her. Amen.
అందరం పరలోక జపం చెప్దామా? తెలుసా మీ అందరికీ? ఇంగ్లీష్లోను తెలుగులోను? పరలోకమందుండెడు మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్మల్ని రక్షించండి. ఆమేన్. తల్లి దేవమాత యొక్క ప్రార్థనా సహాయాన్ని ఈ జరుగుతున్నటువంటి కార్యంలో ఆమె కూడా మనతో కలిసి ప్రార్థించాలని ఆమెని భక్తిపూర్వకంగా ప్రార్థించుదాం. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముగా యేసు ఆశీర్వదింపబడిన వారుగనే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనటువంటి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితనకును సుతనకును స్పిరితు సాంక్తునకును మహిమ కలుగును గాక. ప్రభు మీతో ఉండును గాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మకు చేరిన మనందరినీ, మరణించినటువంటి బాలి ఫాదర్ గారి యొక్క అమ్మగారు అన్నమ్మ గారిని, వారి యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.
Plaster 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 double plaster ఇక్కడ డబుల్ ప్లాస్టర్ ఉంది ఇక్కడ ఉంది. ఫ్లవర్స్ ఫ్లవర్ అందరూ ఒక్కొక్క ఫ్లవర్స్ ఫ్లవర్స్ వేసేయండి ఫాదర్స్ ముందు. ఫ్లవర్.
రండి రమేష్ ఫాదర్ రండి, అందరూ రండి, అందరు రండి, రండి, అందరు అందరు రండి.
ఫ్లవర్స్ పట్టుకోండి. తిరుపతి గారి చేతి నుంచి పట్టుకోండి. మరి తిరుపతి గారు ఇది ఒకసారి రండి.
ఓకే.
తెలుగులో
మీరందరూ
తెలుగులో Yerramaneni Annamma.